పవన్ కళ్యాణ్ పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న. ఇప్పుడు యావత్ తెలుగు రాష్ట్రాలు కానీ పక్కకున్న రాష్ట్రాలు కూడా అన్ని పవన్ కళ్యాణ్ వారి వైపే చూస్తున్నారు. సో అందరి దృష్టిని, యావత్ భారతదేశం దృష్టిని కూడా పవన్ కళ్యాణ్ గారు ఆకర్షిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా మనం మన భాషలో చెప్పుకోవాలంటే చాలా పిచ్చోడండి. అతనంత పిచ్చోడు ఇంకా ఇది ఎవరు లేరండి. ఎందుకనంటే ఇంత ప్రజల కోసం వాళ్ళ భార్యను వదిలేసుకొని కొన్ని వందల వేల కోట్లు ప్రజలకు దానం చేస్తూ మంచి లగ్జరీ సినిమా ఫీల్డ్ను వదిలేసి చెప్పులు లేకుండా ఇప్పుడు రోడ్లు లేని ప్రదేశాలలో వర్షంలో బురదలో తిరుగుతూ ఈ ప్రజల కోసం కష్టపడుతుంటే ప్రజలు మాత్రము అతని పైన అనేక ఆరోపణలు గుప్పిస్తున్నారు. భార్యను వదిలేశాడని అనేక రకాలుగా ఆయన మానసిక హింసకు గురి చేస్తున్నారు. ఒక్కసారైనా ఇలాంటి వాటికి ఆయన కుంగిపోలేదు. ఎప్పుడు ప్రజాసేవ కోసమే ఆయన తపిస్తున్నాడు. సో నాకు తెలిసి అంటే ఇంతగానం ప్రజాసేవ కోసం తపిస్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో ఏదేమైనప్పటికీ ఇంతగానం ప్రజాసేవ అనేది ప్రజల గురించి అనేది కొంచెం తగ్గించుకొని ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించుకుంటేనే ఈ రోజులల్లో బాగుంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజులల్లో ప్రజలు వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకోవడం లేదు. వాళ్ళ గురించి ప్రజల గురించి పవన్ కళ్యాణ్ గారు ఇంతగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకనంటే ఈ రోజులలో ఇప్పుడు ఉన్న ప్రస్తుత రోజులలో మనుషులు ఎలా ఉన్నారంటే ఇక్కడ తింటున్నారు, మళ్ళీ అక్కడ పోతున్నారు, ఎవరు సాయం చేశారు అనేది కూడా మర్చిపోతున్నారు. ఇలాంటి మనుషులు ఉన్న కాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ కుటుంబం గురించి, తన కెరియర్ గురించి ఆలోచించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.